హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజైతే డైట్ చేద్దామని, డైట్ కోసం కొన్ని కావాల్సిన ఐటమ్స్ తెచ్చుకుందామని రత్నదీప్కి అయితే వెళ్ళానండి. డైట్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కుందనిక బర్త్డే వరకు డైట్ చూడాలి, ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తాను, ఎంత స్ట్రిక్ట్గా చేస్తాను అనేది మాత్రం తెలియదు. కావాల్సిన ఐటమ్స్ తెచ్చుకుందామని చెప్పేసి బాచుపల్లిలో మనకి ఇక్కడ బనారస్ గ్యాలరీ పక్కన ఉంటుంది కదా రత్నదీప్, అక్కడికి వెళ్ళామన్నమాట. సో ఏమేమి తీసుకున్నాము, ఏంటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అండ్ రత్నదీప్లో కొన్ని ఆఫర్స్ కూడా ఉన్నాయి స్టీల్ పైన అండ్ ప్లాస్టిక్ పైన, ఇంట్లో కావాల్సిన హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ చాలా వాటిపైన ఆఫర్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేశాను, చెక్అవుట్ చేసేయండి.
ఆ!
ఎంత క్యూట్గా అంత క్యూట్గా చూస్తాను. ఓ ఇది పెట్టుకున్నానా?
హాయ్.
ఎవ్రీడే షాపింగ్లోకి వెళ్తూ ఉంటుందమ్మా, షాపింగ్ గర్ల్.
కుందనికా, ఏం చేస్తున్నావు?
ఎంత గట్టిగా పట్టుకుంది తెలుసా చందు, కింద పడకుండా పడిపోతేనేమో అని అసలు వదలట్లేదు, ఇట్లా తీసుకుంటే తీయట్లేదు చైని.
ఆ! <laughs>
ఇది వదిలేస్తే కింద పడతా అనుకుంటుంది కదా. అవును. షాపింగ్ చేస్తున్నావా? షాపింగ్ చే రత్నదీప్లో షాపింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్. అవునా? ఏం కొనిస్తావురా నాకు?
పుచ్చకాయ.
నాకేం కొనిస్తావురా? నాకేం కొనిస్తావు కుందనిక?
వాటర్ మిలన్
మనం తినొచ్చా?
కావాలా? ఆ! తినొచ్చు.
ఇప్పుడు మనం డైట్లో ఉన్నాం కదా, ఇవాళ స్టార్ట్ చేసినామండి. ఇది ఓకేనా?
ఆ! ఇది ఓకే.
నీకు ఈ హోల్ ఉంది చందు.
కానీ కాదు, రేటు ఫార్టీ ఫైవ్ ఉన్నాయి కేజీ.
అయ్యో
ఏమద్దు, మనం తినద్దు, తినద్దు, తినద్దు మనం డైట్.
ఏమైనా తీసుకో, ఏమైనా అన్ని రేట్లు చూసుకుని నచ్చింది అనుకుంటున్నాను.
అవకాడో తిందామా?
కుందనికి వెళ్ళిపోతుంది అది వదిలేసిన.
<laughs>
చందు చందు డ్రై ఫ్రూట్ లడ్డు చేద్దాం అనుకుంటున్నా, ఇది తీసుకుందామా?
డ్రై ఫ్రూట్లు అడిగి
డ్రై ఫ్రూట్స్ ఆల్రెడీ వాష్ చేసి పెట్టినా.
ఎంత ఉన్నాయో చూడు, ఆఫర్ ఉన్నాయా ఏమైనా?
ప్రైజ్ ప్రైజ్ ఎందుకు చందు, ఓకే ప్రైజ్ చెక్ చేస్తాను. One twenty, five hundred grams one twenty ఉంది. చీప్ క్వాలిటీయా మంచిదేనా?
తీసుకో, మంచిగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి, తీసుకో.
చూడ్డానికి అయితే బాగున్నాయి, చూద్దాం. ఎవరా లగేజ్ అంత మంచిగా చూడు, ఓకేనా? వెనక్కి చూడు చందు, కింద పడతా అంటే నన్ను ఎందుకురా బాబు మీరు ఇక్కడ ఇట్లా వదిలిపెట్టేసిర్రు, నన్ను ఎక్కడో కూర్చోబెట్టి మీరిద్దరు ఎక్కడో తిరుగుతున్నారు ఎదురు, ఇంత హైట్ మీద నన్ను ఎందుకు కూర్చోబెట్టారు? ఫ్రూట్స్ తీసుకోవాలనిపిస్తుంది కానీ ఇక్కడ ఎందుకో అన్నిటికీ ఇట్లా హోల్స్ ఉన్నాయి చందు, ఇంజెక్షన్ వేసినట్టు. ఇప్పుడు టెర్రరిస్టులు అదే చేస్తున్నారట కదా, ఫ్రూట్స్కి వెజిటబుల్స్కి ఇంజెక్షన్స్ వేయడము కొత్త టెర్రరిజం అంట. ఏమో దానికి అట్లుంది మరి.
నాకు అన్ని
పిఎస్ వన్ ఫిఫ్టీ నైన్ ఉన్నది, మంచిగా ఉన్నాయి ఇవి, ఇంపోర్టెడ్ క్వాలిటీ. సో ఇది ఒకటి తీసుకున్నా. ఇంకేం తీసుకోవాలి హారిక?
ఎస్.
ఇంకేం తీసుకోవాలి?
ఇంకా మన డైట్కి ఏమేమి అవసరమో
కుందనిక డైటింగ్ చేస్తావమ్మా నువ్వు కూడా? నేనేం నేను పక్కనే ఉన్నా డాడీ, మీరు ఇద్దరు అడ్డుకున్నారు కదా.
కుందనికా నీకు ఏం కావాలి? ముందు పట్టుకోరా, నువ్వేం పడవు అని. ఇట్లా ముందు పట్టుకో, ఇక్కడ పట్టుకో, అక్కడ పట్టుకో. ఓకే. అసలు ఏం భయం లేకుండా మంచిగా కూర్చుంది కదా,
ఇంకేం తీసుకుందాం? ఆ వెజిటేబుల్స్ అటు సైడ్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి. మనం వచ్చింది వెజిటేబుల్స్ అసలు.
ఏం భయం లేకుండా మంచిగా కూర్చుంది కదా.
మన డైట్కి main important sweet corn. Sweet corn తీసుకో.
బీన్స్ కూడా, beans very important diet.
Beans, sweet corn, capsicum
Capsicum కూడా. బీన్స్ ఫ్రెష్గా లేనట్టున్నాయి కదా చాలా.
తీసుకో.
ఓకేనా, ఇట్లనే ఉంటాయా?
ఈ బీన్స్ వద్దు, ఈ బీన్స్ వద్దు, చిన్నగా ఉంటాయి చూసినావా, దాన్ని ఏమో అంటారు.
వద్దా? అవి బాగుంది. అబ్బా పచ్చి పసుపు అసలు ఎక్కడ దొరకట్లేదు ఇక్కడ.
ఇవి ఇవి ఇంకా ఫ్రెంచ్ బీన్స్ ఇవి బాగుంటాయి హారిక.
ఒకటి
హారిక ఇంట్లో ఉన్నది నువ్వు వాడతలేవు,
పచ్చి పసుపు ఒకటి తీసుకుంటా, తీసుకుంటా పెట్టుకుంటున్నా అసలు నువ్వు ఈరోజు పెట్టుకున్నావు కదా, ఇక్కడ తీసుకుంటా.
ఇవి తీసుకో ఫ్రెంచ్ బీన్స్.
వద్దా? వన్ ఫార్టీ నైన్ ఉంది.
అదేమవుతుంది అదేమవుతుంది ఇది తీసుకో. ఇగో
ఉసిరికాయ కూడా డైట్లో వేసుకుంటున్నాను.
ఏం తీసుకుంటున్నావు?
బీన్స్ బీన్స్ ఎందుకంటే ఇది లంచ్ ప్లేట్లో యాడ్ చేసుకోవాలి.
డైట్లో ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ మాకు ఇది.
సో కొన్ని వేసేద్దాం.
ఇంకా క్యారెట్ బాగాలేదు, వేరే ఏం తీసుకుంటావు ఇంకా? అవి ఆ క్యారెట్ అది తీసుకుంటావు, కుకుంబర్.
ఒక వన్ వీక్ వచ్చేటట్టు ఏదన్నా
ఎంత ఉన్నది రేట్ అసలు?
రేటు
సిక్స్టీ. టమాటా హారిక, టమాటా తీసుకో.
ఫిఫ్టీ నైన్ ఉంది కేజీ దొండకాయ.
అవి టెన్ రూపీస్ మనకు. టమాటా తీసుకో,
కుందని కానీ అట్లా ఎవరో ఒకరు ఆడిస్తూనే ఉంటారు ఇక్కడ. నేను టమాటోస్ బాగున్నాయి. ఇంజక్షన్ వేసినట్టే ఉంటుంది ప్రతి వెజిటబుల్కి ఏదో ఇంజక్షన్ వేసినట్టు ఉంటుంది.
టమాటో
ఇదిగో
ఏం కాదు, వెజ్ యూజ్ చేసుకో.
టమాటా కూడా వేసేంత టైం ఉండదు వాళ్ళకి కదా. టెర్రరిస్ట్లకి టెర్రరిస్ట్లకి ఒక్కొక్కటి అంత ఖాళీ,
టెరెష్ కాదు కాదు, ఏది తిన్నా కానీ టెరెషీలు ఏమో కలిపిండు అనుకుంటే అసలు ఏం తినకుంటే అయిపోతాం, డైట్ అయిపోతుంది మనకి ఆటోమేటిక్గా
ఇంత టైం లేదులే టెర్రరిస్ట్లకు.
కదా.
ఒక్కొక్క టమాటా ఏరి దాన్ని
అమ్మాయిలేమో కలిపిండు అనుకుంటా. పల్లి చెక్కి,
రోజు నీకు డైట్లో ఏదో తినమని అని చెప్పి ఇట్లా యుద్ధం ప్రకటించినట్టు తినొద్దు, లైట్గా ఇట్లా చిన్న స్లైస్ తినాలి.
పల్లి చెక్కి డైట్ హారిక. పల్లి చెక్కి, పల్లి పల్లి చెక్కి డైట్.
అది బలిచికి ఇంత ముక్క తినమంటే ఒక రోజు ప్యాకెట్ అంతా తినేసినావు, అది డైట్ కాదు.
నేను సగం తిన్నా, నువ్వు సగం తిన్నావు.
నీకు ఇంత ముక్క తిన్నా బట్ బాగుంటుంది కర్రీ తింటేనే ఇద్దాం. ఆలు విత్ ఇది
ఆలు విత్ చుక్కకూరనా?
చాలా రోజులు అవుతుంది కదా, బయట దొరకట్లేదు కదా మనకు చుక్కకూర.
కాదు, పాలకూర కావాలి హారిక, పాలకూర వేసి చేసుకుందాం.
పాలకూర లేదు, పాలకూర లేదు ఈడ.
లేదా?
చుక్కకూర ఫ్రెష్గా ఉందని అంటున్నా. ఇదిగో ప్రైజ్ లేదు.
ఎంత ఉన్నది కట్ట రేటు? ఇక్కడ ఉన్న చూడు పైన.
కర్రీ లీవ్స్ చుక్కకూర టెన్ రూపీస్ ఉందంట, తీసుకోరాదు, అంతకంటే తక్కువ ఎవరిస్తారు నీకు.
అగో చుక్కకూర. తీసుకో తీసుకో
కాకపోతే రెండే కట్టలు ఉన్నాయి, రెండు తీసుకుంటున్నా, ట్వంటీ రూపీస్ అయిపోయింది.
తీసుకో. పూతరేకులు డైట్ ఫుడేనా? డైటే కదా పూతరేకులు అంటే? ఇది డైటే హారిక, డ్రై ఫ్రూట్స్ అంటే డైటే, డైట్ ఫుడ్ ఇది హారిక. డ్రై ఫ్రూట్ పూతరేకులు డైటే కదా?
అందరి నిమిషం అవుతుంది. హాయ్ అన్న రైస్ వద్దు చందు, నీ వల్ల నేను తినాల్సి వస్తుంది.
డైటే కదా ఇది? డైట్ కాదా ఇది? ఇది షుగర్ కాదు ఇది, జాగ్రీ ఇది.
ఆ డైట్ కాదు, షుగర్ వద్దు అసలు వద్దు వద్దు అన్నప్పుడు వద్దు అంతే.
జాగ్రీ పౌడరే. మరి ఏం తినాలి నేను?
రైస్లో ఈరోజు మనం అక్కడ కొనుక్కున్న చిన్న స్పూను రైస్ గడ్డ చిన్నది ఇట్లా చిన్నపిల్లలు ఆడుకునే లాంటిది, దాంతో పెట్టిన అన్నట్టు రైస్. అందుకే ఎక్కువ క్వాంటిటీ పెట్టుకున్నట్టు అనిపించి కొంచెం వచ్చింది.
ఈరోజు నుంచే డైట్ స్టార్ట్ చేసాము చూడండి. ఇంకా
కర్రీస్
ఏం తినము ఇంకా. ఇక చూడు, జంక్ ఫుడ్ ఏం వేసుకోలేదు హారిక. నైఫ్ ఎందుకు హారిక? గన్నిగానే ఉన్నాయి ఇంట్లో, ఊరికే నైఫ్ నైఫ్ అంటావు.
అవి ఎవ్వి పని చేస్తలేవు, అవి ఏ సరిగా పని చేస్తలేవు. ఇది ఒక్కటి నాకు ఫేవరెట్.
ఏమద్దు ఏమద్దు, నైఫ్ నైఫ్ ఏమద్దు.
ఉండని ఉండని చందు ప్లీజ్, ఇది ఒక్కటి ఉండని.
ఎన్ని ఉన్నాయి తెలుసా నైఫ్స్? ఒక సిక్స్ సెవెన్ ఉన్నాయి.
అవి బాగాలేవు అసలు బాగాలేవు. ఆ అగార దాంట్లో ఒక రెండే మంచిగా ఉన్నాయి, అందుకే ఇది ఒక్కటే. ఇగో ఇట్లా టమాటా నైఫ్లా ఉంటే బాగుంటుంది అన్నట్టు. ఇది అది వేరేది, అది బాగాలేదు.
ఉన్నదానికి ఇట్లాంటిది నువ్వు వాడతలేవు.
అది ఇట్లా బాడీ షేప్ వేరే ఇట్లా వచ్చింది అన్నట్టు. నువ్వు కట్ చేయవు కదా, నీకు తెలియదు. నేను కట్ చేసే కాబట్టి నాకు తెలిసింది. ఇది ఎంత అనుకుంటున్నావు? One forty rupees, one twenty rupees అనుకో.
అయినా కానీ ఉన్నాయి కదా, ఎందుకు అంటానా.
One time investment, one year two years వాడుకోవచ్చు, ఎక్కువనే వాడుకోవచ్చు. ఇంకా
ఇంకా
ఇంకా ఇగో ఇదే చందు, ఇదే ఉంది మా ఇంట్లో.
మనం గ్యాస్ పైపు కూడా చేంజ్ చేయాలి హారిక.
రైస్ పెట్టుకోవడానికి హస్తం మేము ఇలాంటిది వాడుతున్నాం. కొంచెం చిన్నగా ఉంటుంది. దీంతో పెట్టుకుంటే ఏంటంటే కొంచెం కొంచెమే రైస్ వస్తుంది.
చిరాకు వచ్చి వదిలే అనుకుంటావా?
మరీ ఎక్కువ తింటున్నట్టుంది అని చెప్పి పెట్టుకోమన్నట్టు. మరీ ఎక్కువ తింటున్నామేమో అనుకుని ఒక రెండు సార్లు పెట్టుకున్నాక ఇంకా పెట్టుకోము. అంటే మనకు మనకి ఒక రియలైజేషన్ వస్తుంది, ఎన్నిసార్లు పెట్టుకొని తింటున్నామా మనం అని.
ఈ cup case cup cake mould తీసుకుందామా?
మనము డైట్లో ఉన్నాము, అది తెలుసుకో ఫస్ట్.
సరేదా,
Cups మనము buy one get one ఉంది, ప్లస్ ప్రైస్ కూడా చూడు ఫార్టీ త్రీ రూపీసే.
buy one get one.
క్వాలిటీ కూడా బాగున్నాయి సాలిడ్గా. ఈ సైడ్ ఇట్లా అంచులు లేకుండా ఉన్నవి బాగుంటాయి క్లీనింగ్కి. ఇవి ఎంత ఉంది ప్రైస్?
వన్ వన్ నైన్ ఉంది.
టూ అంటే one twenty one twenty అంతే కదా.
one ట్వంటీకి టూ. మనం దాల్ అట్లా పట్టుకోవడానికి ప్లేట్లో బాగుంటాయి ఇవి, చట్నీస్ పెట్టుకోవడానికి.
అవును, కొంచెం పెద్దది లేదా మన దగ్గర? తీసుకో అవి.
తీసుకుందామా టూ?
మన దగ్గర ఇంత పెద్దవి లేవు, ఆ చిన్న ఉన్నాయి, ఇంత ఉన్నాయి అంతే.
లేవు అని అన్ని ఏదైనా తీసుకుంటే సెట్ సెట్లా తీసుకోవాలి చందు.
మన ఇద్దరికి రెండు చాలులే ఇంకా.
తీసుకుంటే ఏదో మరి రిటర్న్ గిఫ్ట్స్ వచ్చినట్టు ఉంటుంది అన్నట్టు.
ఇది తీసుకుందాం మరి ఈ సైజు.
ఏది ఏదో అది దేని పనికి రాకుండా దీని ఈ దీంతో చట్నీ పెట్టుకొని తింటావా?
చట్నీ కోసం అది.
చట్నీ, దాల్, సంథింగ్ ఏదైనా మన డైట్ ప్లేట్లో పెట్టుకోవడానికి.
ఈ కప్పు రైస్ పెట్టుకుని తిందాం చక్కగా రోజు.
అంత ఓవర్ యాక్షన్ వద్దులే, నువ్వు ఇంత తక్కువ తినలేవు అని.
తింటా, అంతే తింటా నేను. తగ్గిస్తున్నాయి కదా ఈ రోజు నుంచి తగ్గేసేది.
వెరైటీ ఉంది చూడు.
సొట్లు పోయినట్టున్నది.
ప్రైస్ ఎక్కువ ఉంది. ఏందిరా పట్టుకో, కింద పడేసి బిల్లు వేస్తారు.
కింద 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 వద్దు.
వద్దురా కుందనిక, వద్దురా, వద్దు నాన్న.
కుందనికా వదిలిపెట్టు.
వద్దు నాన్న. వదిలేసి వదిలేసి నాన్న, వదిలేసిరా.
ఏయ్
వద్దురా వద్దురా.
కుందనికా.
ఇట్లా చూస్తుంది చూడు, ఎందుకు తీసుకున్నావు అని చెప్పి. వద్దులే, ఎందుకు ఆ ఉన్న సామాన్లు సరిపోతలేము. కాకపోతే ఆఫర్ ఉందండి, బై వన్ గెట్ వన్ ఉంది. ఈ ఇవన్నీ సర్వింగ్ బౌల్స్ అన్నీ ఆఫర్లో ఉన్నాయి. ఇది బాగుంది క్వాలిటీ కదా.
అవును, ఎంత రేటు?
కొంచెం టూ థర్టీ ఎయిట్ ఉంది. ఫిల్టర్ కాఫీ చేసుకోవడానికి ఇవి, ఇవేమో ఇంకా టీ పెట్టుకోవడానికి.
మనం టీ తాగట్లే కదా, వద్దులే మనకు. టీ బంద్ చేసాం ఈ రోజే, బంద్ చేసాం టీ.
స్టార్ట్ చేసింది ఈరోజు మార్నింగ్ పని చేసినాం మేము.
జస్ట్ ఈ రోజు మార్నింగ్ బంద్ చేసాం, ఇంకా టీ తాగాం. కుందనిక వాటర్ గ్లాస్
కుందనికా బాగుందా
తీసుకోమ్మా, తీసుకో నీకే. ఇదే తీసుకున్నావా? తీసుకున్నావా?
చిన్నోడా? ఇది పెద్ద తీసుకుందాం పరిచయం. వద్దు వద్దు వద్దురా, ఆ పెయింట్ అంతా పోతొచ్చింది అది.
ఎంత ఉంది? వన్ సెవెంటీ ఉంది. గంట పెట్టి వన్ సెవెంటీ చేసాను.
వద్దు, ఇది మంచిగా తీసుకుందాంలే. వద్దు నాన్న వద్దు, నీకు వేరే తీసుకుంటా, ఓకేనా?
ఇంకా మంచిది తీసుకుంటామా, నీకు బ్రాండెడ్ తీసుకుంటాను, ఓకేనా?
వేరే తీసుకుంటా.
మమ్మీ మమ్మీ ఇది కరెక్ట్ కాదు మమ్మీ.
వావ్, ఇది గుండు గుండు భలే ఉంది చందు. ఇది చూడు ఎంత బాగుందో. కాకపోతే ఇక్కడ స్పూన్ ఇంత ఫ్రీ స్పేస్ ఉండొద్దు, దీంట్లో కాక్రోచెస్ అవి ఇవి పోతాయి. ప్రైస్ ఎంత ఉంది?
సన్నగా స్పూన్ పట్టేంత ఉండాలి అంతే కదా.
ప్రైస్ చూడు చందు, ఫోర్ హండ్రెడ్ అంటే దీనికి.
అంటే క్వాలిటీ బాగుంది కదా ఇక.
ఫోర్ హండ్రెడ్ అంత క్వాలిటీ ఏం లేదు.
కానీ వేరే అన్ని క్వాలిటీ ఉన్నాయి చూడిగో.
అదే కానీ ప్రైస్ ఎక్కువ ఉంది.
గ్లాస్ కూడా బై వన్ గెట్ వన్ మంచిగా ఉన్నది.
చిట్టి ఇడ్లీ చేసుకోవడానికి మనకు ప్లేట్ ఉంది కదా చందు.
ఇగో ఫిఫ్టీ రూపీస్ హారిక గ్లాసు.
అదే కానీ చిట్టి ఇడ్లీ చేసుకోవడానికి మనకు ఉంది కదా.
ఉన్నది ఉన్నది ఉన్నది.
మనకి ఇండస్ వ్యాలీ వచ్చిన దాంట్లో చిట్టి ఇడ్లీలు ఉంది. మనం ఇడ్లీస్ తక్కువ తినాలని చిట్టి ఇడ్లీ చేసుకుని తినాలి. ఈ లంచ్ బాక్స్లు ఉన్నాయి. లంచ్ బాక్స్లో ఆఫర్ ఉంది అసలు.
అగో ఉంది కదా our price.
Deal of the day five ninety nine అంట.
కింది ఏమో seven ninety nine.
Steel lunch boxes ఉన్నాయిలే, మనకి ఏం అవసరం లేదు ఇవి, కానీ ఆఫర్ ఉన్నాయని చెప్తున్నా. ఇది neck pillow Chandu, travel neck pillow.
వాటర్ బాటిల్ కూడా ఉన్నాయి మనకు. మన ఇంట్లో ఒకటి ఉన్నది, నువ్వు పెట్టుకుంటలేవు అది.
నాకు నచ్చదు ఇది, మరి వేస్ట్ ఇది చెప్పాలంటే. పాలిస్టర్ ఫ్యాబ్రిక్ అంటే చూడు, డైరెక్ట్ మెన్షన్ చేసిండు పాలిస్టర్ ఫ్యాబ్రిక్ పిల్లో.
మంట మండుతుంది.
నెక్ దగ్గర అంతా స్వెట్ వస్తుంది అది పెట్టుకుంటే.
మా ఇంట్లో ఉన్నటువంటి సోప్ డిస్పెన్సర్ అండి, సేమ్ భలే క్యూట్ ఉంటుంది.
సేమ్.
ప్రైస్ కూడా ఎంత ఉందో సబ్స్క్రైబర్స్ ఎవరైనా తీసుకుంటారు కావాలంటే.
Three hundred.
MRP ఏంది కావాలని రాసినట్టు రాసిరు త్రీ హండ్రెడ్ అని. అమెజాన్లో తీసుకున్నా నేను, భలే ఉంటుందండి, సూపర్ క్యూట్.
ఏ బై వన్ గెట్ వన్ అది అన్నీ అంటే one fifty
అవునా, buy one get one అంటే అండి. పాండాలా కూడా ఉంది, తీసుకోండి ఇది. వావ్ సూపర్ ఉంది, ఆఫర్ వచ్చేసింది, లేదు తీసుకోండి మీరు కావాలంటే.
తక్కువ కాస్ట్. ఇగో ఏంటి ఇవన్నీ?
Buy one get one. ఇది కాచింది ప్లాస్టిక్ హ్యాంగర్స్, ఇవి ప్లాస్టిక్ హ్యాంగర్స్కి బై వన్ గెట్ వన్, దీనికి కాదు buy one get one.
ఇవి
Three hundred direct price ఇది. అవి గ్లాస్ కంటైనర్స్ లాగా కనిపించేటువంటి ప్లాస్టిక్ కంటైనర్స్ అండి, బాగున్నాయి. గ్లాస్ మెయింటైన్ చేయలేము అనుకుంటే ఇది బెస్ట్ మీకు. త్రీ not నైన్కే వస్తుంది, తక్కువ ప్రైస్ ఉంది చాలా. క్వాలిటీ కూడా బాగున్నాయి అనిపిస్తుంది. ఒకటి ఓపెన్ చేసి ఉన్నది ఉంది, చూద్దాము క్వాలిటీ. ఇదిగోండి, సేమ్ మన గ్లాస్ అపీరెన్సే అండి. కాకపోతే ఇవి యూజ్ చేస్తుండగా మనకి డల్ అయిపోతుంది ప్లాస్టిక్ పైనది. ఓ సిక్స్ మంత్స్ తర్వాత చూసుకుంటే ఇంత ట్రాన్స్పరెంట్గా ఇంత నీట్గా ఉండదు. సిక్స్టీ నైన్ ఉందండి ఇది. యూజ్ అండ్ త్రో లాగా తీసుకుందాము అనుకుంటే మీకు ఇవి బెస్ట్. కొంచెం మెయింటైన్ చేసుకోగలుగుతాము అనుకుంటే గ్లాస్ చాలా బాగుంటుంది. నేనైతే గ్లాస్ కంటైనర్స్ ప్రిఫర్ చేస్తాను, మీకు సజెస్ట్ కూడా గ్లాస్ కంటైనర్సే చేస్తాను. బట్ అందరూ గ్లాస్ మెయింటైన్ చేయలేరు, ఇష్టపడరు అనమాట. ఎందుకులే అంత డెలికేట్గా యూజ్ చేయడం అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఇది ప్రైస్ వచ్చేసి ఎక్కడుంది ప్రైస్? ఫైవ్ not six ఉందండి. అండ్ ఇవేమో పెద్ద జార్స్ ట్రాన్స్పరెంట్. తీసుకో సెవెంటీ నైన్. ఇట్లాంటివి అయితే మామూలు లోకల్ డీ డీమార్ట్ కాదు, ఈ ఇండియన్ బజారు, చైనా బజారు వాటిల్లో ఉంటాయి ఇవి. ప్లాస్టిక్ మ్యాక్సిమం అవాయిడ్ చేసేసాను నేనైతే. వావ్, మన పార్సల్ వచ్చేసింది. ఇదేమో టీ కప్స్ సెక్షన్ అండి.
మనము టీ తాగుదాం కదా, వెరైటీ అదే
మేము ఇలాచి సంథింగ్ ఏదైనా ఒక వామ్ వాటర్ లాగా తీసుకుందాం అని చెప్పి చూస్తున్నాము.
కాదు కార్డమమ్.
బట్ ఇంట్లో చాలా ఉన్నాయిలేండి గ్లాసెస్.
ఇది బాగుంది ఇక ఇది
ఏది వద్దులే చందు, ఆల్రెడీ చాలా ఉన్నాయి అవి. మా షాపింగ్ ఇలాగే ఉంటుందండి. నేను ఏదైనా తీసుకుంటే చందు వద్దులే అంటాడు, చందు ఏదైనా తీసుకుంటే అంటే నేను వద్దులే అంట. Wow, juice glasses, wine glasses ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా ఉంది స్టాక్, ఆఫర్లో ఉన్నట్టున్నాయి. ఫిఫ్టీ నైన్, ఫార్టీ నైన్ ఉన్నాయి. Forty nine.
Cool drink glasses తీసుకోవాలి ఇక.
ఎందుకులే చందు, స్పేస్ లేదు మనకి. నాకు గ్లాస్ కంటైనర్సే కావాలి అని చూస్తున్నా. బట్ రత్నదీప్లో కూడా గ్లాస్ కంటైనర్స్ ఏం పెద్దగా లేదు.
కిందనే ఒకటి తీసుకున్నామా ప్లాస్టిక్
ఏ వద్దు చందు,
టీ తాగుతుంది
వేస్ట్, స్పేస్ లేదు. ఎప్పుడైనా ఏదైనా సెట్ సెట్ పెట్టుకోవాలి. గ్లాస్ అవి ఒకటి రెండు పెట్టుకుంటే ఎక్కడి నుంచి పట్టుకొచ్చినట్టు ఉంటాయి అవి. తీసుకున్నామంటే సిక్స్ పీస్ తీసుకోవాల్సిందే. చెప్పల్స్ కూడా ఉన్నాయి, నార్మల్ డైలీ వేర్ చెప్పల్స్ ఇవి. డోర్ మ్యాట్స్, డోర్ మ్యాట్స్ అట్లుండదు చందు.
హారిక కొందనికలు టవల్స్.
నాప్కిన్ సాఫ్ట్గా ఉండాలి, స్కిన్ స్కిన్కి తగలకుండా ఉండాలన్నమాట. అట్లాంటివి తీసుకోవాలి. ఇవి నార్మల్ బెడ్షీట్స్ అండి, అంటే క్వాలి అంత సూపర్ క్వాలిటీ కాదు, నార్మల్ రేంజ్.
హారిక చుక్కకూర తీసుకున్నా.
ఇంతకుముందే తీసుకున్నా నేను,
కాదు, ఇలా చూపిస్తే వద్దు చందు ఇది అవసరమా అంటావు అని.
నేనే తీసుకున్నా అది. డోర్ మ్యాట్స్ కొంచెం మంచి క్వాలిటీ ఏదైనా ఉంటే తీసుకుందాం చందు. వాటర్ అబ్జర్వ్ చేసుకునేలా ఉంటే తీసుకుందాం ఒకటి కిచెన్లో వేయడానికి.
ఒకటి తీసుకోకటి ఎంత చూడు,
ప్రైజా ప్రైస్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ ఉంది చందు ఇది.
మంచిగా ఉన్నాయా క్వాలిటీ?
అంటే నార్మల్గా ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా మనకు వాటర్ అబ్జర్వ్ చేసుకునేటట్టు ఉంటుంది కిచెన్లోకి. ఇది నేను తడి పడితే ఇట్లా ఇట్లా వేయడానికి పీల్చుకుంటుంది, ఇట్లనే ఉంటాయి ఇక మరి, వేరేలాగా ఏమి ఉండవు.
ఇది పీల్చుకోదానికా? సేమ్ ఇట్లే ఉండాలి, అట్లా ఉండాలి.
బాగుంటుందా ఇది? Price
Price three hundred.
Three హండ్రెడా? Too much ఏమో. తీసుకుందామా?
క్వాలిటీ చూడండి, క్వాలిటీ మనకు డీమార్ట్లో ఇంత మంచిగా ఉండే క్వాలిటీ.
ఓకేలే తీసుకుందాం పట్టు. సర్లే తీసుకుందాం పద. ఏంట్రా ఏం తింటున్నావు కుందనికా? ఏం తింటున్నావు?
కలర్ వేరే తీసుకుందాం, బ్లాక్ కలర్ లేక
Colour options grey and white ఉంది. గ్రే అండ్ ఇది తీసుకుందామా?
ఇది ఇంకా కలర్ అవుతుంది.
ఆ కింద వైట్ తీసుకోవద్దు అసలు. ఈ కింద ఇది బేస్ వైట్ అయిపోతుంది, బేస్ వైట్ ఉంటే. అది బేస్ వైటా?
మరి దీని కూడా వైట్ కదా ఇవన్నీ
ఇది బాగుంటుంది చూసుకో, ఇది బేస్ వైట్ లేదు కదా. రెండు సేమ్ ఇవి అయితే ఓకే తీసేసుకో, ఇదేగా ఆప్షన్స్ ఇవి.
సేమ్ రెండు గిట్టు ఉండాలి హారిక, గిజుడు గిట్టు ఉండాలి హారిక, గిజుడు
వావ్ ఇది బాగుంది చందు, బొమ్మలు బొమ్మలు వచ్చి అది దానికి కూడా అదే వచ్చింది చూడు.
కలరు ఇది కొంచెం వేరే ఉన్నది చూడు.
గ్రే కలరా? ప్రైస్ చూడు, ప్రైస్ సేమా?
ఎంత మురికైనా ఏం కాదు, సేమ్ అన్ని సేమ్.
ఓకే. కిచెన్లో ఎట్లయినా కొంచెము డర్టీగానే అయిపోతూ ఉంటాయి. కానీ ఇది ఇంత ఎత్తుంది కదా చందు ఇటు సైడు. మన రోబో వచ్చినప్పుడు రోబో దీని మీదకి ఎక్కదు, రోబో మొత్తం నెట్టుకొని పోతూ ఉంటుంది దీన్ని.
అది రోబో పని చేయదు, అది చుట్టేస్తుంది దాన్ని కిందికి.
మామూలుగా మన మ్యాట్ల మీద నుంచి వెళ్ళిపోతుంది ఇప్పుడు రోబో.
ఇట్లాంటి వాటికి పోదు మరి.
మామూలు ఇట్లా డిజైన్ ఇట్లా సైడ్కి ఇట్లా మందం లేకపోతే పోతుంది చూడు, లై సైడ్ కుప్పలా ఉంది.
ఇది ఇట్లా అవును,
రోబో నెట్టుకుంటూ పోయి ఆగిపోతుంది అది అక్కడ. ఎందుకు అట్లా ఇచ్చినట్టు అది అవసరమా అట్లా సైడ్ ఆ డిజైన్?
నీ ఇంట్లో రోబో ఉన్నాయి మరి తెలుసా?
అదే మనము రోబో ఫ్రెండ్లీ చూసి తీసుకోవాలి చందు మ్యాట్స్.
ఇప్పుడు తీసుకోవాలి హారిక,
ఏ వద్దు ఎందుకు చందు, అమెజాన్లో తీసుకునే కానీ ఉన్నాయి ఎందుకు మళ్ళీ, బాగానే ఉన్నాయి కదా ఇవి.
ఇంత ఏమి
ఇది చూడు క్యూట్గా ఎంత బాగున్నాయి.
ఉందనేక పాడుకుంటా అది మంచిగా ముందర.
ఒక్కతే ఆడుకుంటుందండి, అస్సలు ఏడవదు. మేము మా బిజీలో మేము ఇక్కడ ట్రాలీ ఇక్కడ వదిలేసి మేము ఎక్కడో తిరుగుతున్నాము, ఒక్కతే ఆడుకుంటుంది కదా. కుందనాల బొమ్మ ఒక్కదానే ఆడుకుంటున్నావా? మమ్మీ ఎక్కడున్నావు అని పిలవవా నన్ను? పిలవవా?
హారిక మనం లెమన్ వాటర్ తాగాలి.
వెళ్ళిపోదామా ఇంటికి?
ఏదా హారిక తింటున్నది?
అదేంటి అదే
అదే కరెక్టే షేప్.
కొంచెం డిఫరెంట్గా అట్లా డిజైన్ చేసిర్లే ఇక. చలో చలో పోదామా నాన్న ఇంటికి పోదామా? పాలు తాగిచ్చి తీసుకొచ్చామండి. బయటకు వచ్చినప్పుడు పాలు ముందే తాగిచ్చి తీసుకొస్తాము. పట్టుకో, పడిపోతావు, పట్టుకో. ఇటు చూడు,
ఇక్కడ కూడా మంచిగా ఉన్నాయి హారిక.
ప్రైస్ ఎంత
One not five.
మరి? అక్కడ సిక్స్టీ నైనే కదా మనకి.
ఇది పెద్దగా లేదా? పెద్దగా ఉన్నది డిజైన్.
పెద్ద ప్లేట్ వద్దు మనకు. మనం ఇంతకుముందు వచ్చిన సెక్షన్ ఇది, వెళ్దాం పదా, ఇక లేట్ అవుతుంది. గ్లాస్ కంటైనర్స్ కోసం చూసుకుంటే అసలు దొరికి గ్లాసా?
అన్ని గ్లాస్ అయినా ఇంకా చిన్న ఏం చేసుకుంటావు?
చిన్నవి వద్దులే కానీ పెద్దవి లేవు అంటున్నా. ఎక్కడ ఎక్కడ దొరుకుతాయి మనకు అట్లా పెద్ద గ్లాస్ కంటైనర్స్?
గ్లాస్ కంటైనర్స్ ఐకియాలో ఉండే. ఇల్లు ఉంటాయి హారిక, హోమ్ సెంటర్లు ఉంటాయి.
హోమ్ సెంటరా? హోమ్ సెంటర్ వెళ్దాం అయితే.
నెక్స్ట్ రేపు వెళ్దాం, రేపు షూట్ ఉన్నాయి కదా, వచ్చినప్పుడు హోమ్ సెంటర్ వెళ్దాం.
నెక్స్ట్ వీక్ వెళ్దామా? అరే సాటర్డే మనకు షూట్ ఉంది కదా అటు బంజారా హిల్స్ సైడ్.
సాటర్డే
సాటర్డేనా సండేనా? సాటర్డేనే.
సాటర్డే
సాటర్డే షూట్ ఉంది కదా, అటు వెళ్ళినప్పుడు వెళ్ళి తీసుకొద్దాం.
ఓకే.
ఇదిగోండి మా ఇంటి దగ్గర ఉన్న రత్నదీప్ అనమాట ఇది, బాచుపల్లి రత్నదీప్. దీని పక్కనే మనకి బనారస్ గ్యాలరీ ఉంటుంది. నేను ఇక్కడికి షాపింగ్కి వస్తూ ఉంటాను కదా రెగ్యులర్గా, సో దాని పక్కనే ఉంటుంది. మేము ఫస్ట్ టైం వచ్చాము, ఇది చూసాం అంతకుముందు కానీ ఎప్పుడు లోపలికి రాలేదు, ఇదే ఫస్ట్ టైం. బాగుందండి, ఆఫర్స్ కూడా మంచి మంచి ఆఫర్స్ ఇచ్చారు. స్పేషియస్గా ఉంది. ఇదంతా మసాలాస్ సెక్షన్ అనమాట. ఇవేం ప్లాస్టిక్ సెక్షన్ ఇది, అటు స్టీల్ సెక్షన్. బాగుంది. చిన్న చిన్న క్లిప్స్ భలే ఉన్నాయండి. కుందనికకి హెయిర్ వచ్చిన తర్వాత పెట్టాలి, ఇట్లాంటివన్నీ ట్రై చేయాలి. ఈ క్లిప్స్ కూడా, ఈ ప్రైస్ ఎంత ఉందో చూద్దాం. నేను మ్యాక్స్లో తీసుకున్నా త్రీ హండ్రెడ్కి, వన్ ట్వంటీ నైన్కి వస్తుందండి ఇక్కడ, తక్కువ ప్రైస్ ఉంది. కిడ్స్ కోసం క్లిప్స్, స్టిక్కర్స్ ఇవి. ప్రైజ్ ప్రైస్ మెన్షన్ చేయలేదు అనుకుంటా. ప్రైస్ నైంటీ నైన్ ఉందండి ఇది. Stickers ninety nine rupees, colour colour stickers. ఇవన్నీ clutches. Sweet potato fifty nine తీసుకుందామా? తక్కువ ఉంటుందా ఇంకా?
ఓకే, అది తీసుకో, అది తీసుకోవాలి ఇక.
బాటిల్ కూడా తీసుకో.
ఇది
ఏది క్యాప్సికమా?
తీసుకోవద్దా?
ఎయిట్ నైన్ తీసుకుందాం పట్టు.
మనం మన డైట్లో ఇది కూడా యాడ్ చేసుకుందాం.
మనం పాస్తాలకు వేయచ్చు, దేంట్లోకైనా బాగుంటుంది చందు క్యాప్సికము.
ఫ్రెష్ లేవు.
ఫ్రెష్గానే ఉన్నాయి, తీసుకో ఒక రెండు జ్యూస్. కీరా తీసుకోపోయినా చందు, ట్వంటీ నైనే ఉంది కేజీ.
ఈ గీర వద్దు.
అవునా,
ఈ షేప్ కరెక్ట్గా ఉండాలి ఇక. అట్లుంటే ఒకటి లడ్డుగా చిన్నగా ఉంటే మంచిగా ఉంటుంది, చేదు ఉంటుంది. వన్ ఫిఫ్టీ అంట కేజీ.
కేజీ ఉంటుందేమో మరి ఇది ఒకటి.
చూద్దాం ఎంత ఉంటుందో.
బాగుందా ఫ్రెష్గా?
ఫ్రెష్గా ఉంది కానీ
డైరెక్ట్ సలాడ్లోకి యూజ్ చేసే క్యాబేజీ కూడా తీసుకోరా చందు.
ఎంత రేట్ ఎంత?
వెల్లుల్లి కూడా పొట్టు తీసిన వెల్లుల్లి దొరుకుతుందండి ఇక్కడ. గార్లిక్ పొట్టు తీసింది. ప్రైజ్ నైంటీ నైన్ అనుకుంటా. హాయ్ హాయ్ కుందనిక, అయిపోయిందా నీ షాపింగ్? అయిపోయిందారా నీ షాపింగ్ అయిపోయిందా? అన్నీ చూస్తుంది, కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా రత్నదీప్, మొత్తం చూస్తూ ఉంది. హలో, బాగుందా రత్నదీప్? నచ్చిందా? బాగుందా? నీకేం కావాలి చెప్పు. ఇంకింటికైతే వచ్చేసామండి. లాస్ట్ టెన్ డేస్ నుంచి రెగ్యులర్గా ఏదో ఒక స్టోర్ విజిట్కి వెళ్తూనే ఉన్నాము. బట్ ఈసారి మాత్రం ఒక పర్పస్తో వెళ్ళాము. స్ట్రిక్ట్గా డైట్ చేద్దాం అనుకుంటున్నాం. దానికోసం కొన్ని కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చాక డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. డిన్నర్లోకి Disano pasta అయితే తీసుకున్నాను. పాస్తా విత్ పన్నీర్ అండ్ కొన్ని వెజ్జెస్ యాడ్ చేసి చేస్తున్నాను. ఇక్కడ పాస్తా కొంచెం ఎక్కువైపోయింది. పన్నీర్ ఎక్కువ యాడ్ చేసుకొని పాస్తా తక్కువ యాడ్ చేద్దాం అనుకున్నాను. బట్ కొంచెం ఎక్కువ పడిపోయింది అనమాట. వీడియో షూట్ చేస్తూ ఎక్కువ యాడ్ చేసేసాను. అండ్ ఇదిగోండి ఇంకా capsicum, red capsicum, green capsicum ఇప్పుడు తీసుకొచ్చాను కదా, అవి కూడా యాడ్ చేసేసాను. క్యాప్సికమ్ అండ్ పన్నీర్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందు ప్రిపేర్ చేసుకున్న టమాటో ప్యూరీ యాడ్ చేసేసాను. ఆ తర్వాత పాస్తా వేసేసాను అనమాట. సింపుల్ రెసిపీ, టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ అండ్ ఆరిగానో, లైట్గా కొంచెం చీజ్ అండ్ కెచప్ కూడా వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. ఇది ఈరోజుకైతే డిన్నర్ అండ్ ఇది ఈరోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.